దాదాపుగా అల్లు మెగా కుటుంబాల మధ్య సఖ్యత సయోధ్య లేనట్టుగానే కనిపిస్తుంది. మొన్నటి వరకు కూడా సోషల్ మీడియాలోనూ ఇతర అభిప్రాయాలుగా అది కనిపించేది. కానీ తాజాగా allu arjun చేసినటువంటి వ్యాఖ్యలు ఈ వాదనను బలపరుస్తున్నాయి. గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంటికి వెళ్ళి తన స్నేహితుడికి మద్దతు పలికినప్పుడే కేవలం ఒక్క ఒక వ్యక్తికి సపోర్ట్ చేయమని చెప్పినందుకే విపరీతమైనటువంటి ట్రోలింగ్ అల్లు అర్జున్పై జరిగింది. ఈ వరుస పరిణామాలు ఒకసారి కనుక పరిశీలిస్తే ఇదంతా కూడా allu arjun ఏది చేసినా తన తండ్రికి చెప్పే చేస్తారు. తన తండ్రి ఎప్పుడూ కూడా ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు ఆలోచించే వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి, బిజినెస్ పరంగా కానీ కొన్ని ఇష్యూస్ పరంగా కానీ. గత కొద్ది సంవత్సరాలుగా అల్లు అరవింద్ కొన్ని విషయాల్లో కొన్ని అంశాల్లో మనస్తాపానికి గురైనట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ అంశానికి సంబంధించి అల్లు అరవింద్ ఎక్కడా కూడా మాట్లాడలేదు, chiranjeevi ఎక్కడా మాట్లాడలేదు, రామ్ చరణ్ కానీ పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడా మాట్లాడలేదు. కేవలం allu arjun మాత్రమే మాట్లాడుతున్నారు. allu arjun కూడా సొంత తెలివితోటో లేదంటే కావాలనో మాట్లాడే వ్యక్తి కాదు. తన తండ్రి ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉంటాయో తన తండ్రి చెప్పేసి తన తండ్రి చెప్పేటువంటి సలహాలు పాటిస్తాడనేది కూడా ఒకటి ఉంది. సినిమాల పరంగా అతను ఎంత కష్టపడినా కూడా cinema selection, story selection, banner selection అవన్నీ కూడా allu arjun చేతిలో ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాఖ్యలన్నీ కూడా తన తండ్రి చెప్తే ఆయన ఆ విధంగా మాట్లాడతారు. అంటే కంప్లీట్ స్క్రిప్ట్ కాకపోయినా ఆ వేదికలపై ఆయన మాట్లాడే మాటల వెనక ఆయన తండ్రి ఉన్నాడు అనేది చాలామంది అభిప్రాయం. దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే కొన్ని దశాబ్దాల పాటు మకుటం లేని మహారాజుగా వెండి తెరను chiranjeevi ఏలడం జరిగింది. దశాబ్దాల పాటు నెంబర్ వన్ స్థానంలో ఆయన ఉన్నారు. ఆయన ఉన్న తర్వాత ఆయన ప్రజారాజ్యం స్థాపించే నాటికి పవన్ కళ్యాణ్ కూడా ఆ స్థాయి ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఆ స్థాయిలో ఫ్యాన్ బేస్ను ఆయన కైవసం చేసుకున్నారు. ఆ తదనంతరం నెక్స్ట్ వారసుడిగా రామ్ చరణ్ ఎంట్రీ ఇచ్చారు. అయితే chiranjeeviకి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్కు దానికి ఎక్కువ అనాలా కొంచెం తక్కువ అనాలా ఈక్వల్గా అనాలా, పవన్ కళ్యాణ్ కూడా అదే స్థాయిలో ఫ్యాన్స్ ఉన్నారు. chiranjeevi వయసు పెరగడం, పవన్ కళ్యాణ్ పికప్ అవడం, పవన్ కళ్యాణ్ కూడా సినిమాల పరంగా విపరీతమైన ఫ్యాన్ బేస్ పెరిగింది. chiranjeevi నుంచి వారసత్వం పవన్ కళ్యాణ్కు తమ్ముడికి, తర్వాత వారి కుమారుడు ప్రస్తుతం రామ్ చరణ్కు ఆ ఇమేజ్ వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా chiranjeevi పవన్ కళ్యాణ్ మధ్య మాత్రం ఆ ఫ్యాన్ ఇమేజ్ కానీ అది ఇంకా తొలగిపోలేదు. అది నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అయ్యేది రామ్ చరణ్కు, దాని తర్వాత అకీరా నందన్కు ట్రాన్స్ఫర్ అవబోతుందంటూ ఇప్పటి నుంచి కూడా చిన్న చిన్న ఎలివేషన్స్, అదేమీ మెగా కుటుంబం చేసింది కాదు, కేవలం ఫ్యాన్స్ నుంచి అది కనిపిస్తుంది. ఎందుకంటే కాబోయే పవర్ స్టార్ అకీరా నందన్ను, లేదంటే అకీరా నందన్ పికప్ అయ్యి రామ్ చరణ్ పెద్ద అయ్యేసరికి పవన్ కళ్యాణ్ పుట్టిన మరో చిన్నపిల్లాడు పెరిగే అవకాశం ఉందను, ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు ఇటు సినీ వర్గాలు కానీ అటు సామాన్య ప్రజలు కానీ ఒక గాసిప్స్ అయితే వినిపిస్తున్నాయి. ఒక తండ్రిగా ఎవరికైనా సర్వసాధారణం, అది న్యాయం కూడా. ఒక తండ్రి ఎప్పుడు కూడా తన కొడుకు ఉన్న స్థాయిలో ఉండాలనుకుంటాడు. ఒక తండ్రి ఇప్పుడు కూడా ఆ తన కొడుకుకి టాలెంట్ ఉంది కాబట్టి దానికి తగిన గుర్తింపు ఉండాలనుకుంటాడు. ఇందులో భాగంగానే అల్లు అనేటువంటి రెండు అక్షరాల పదం ఏదైతే ఉందో, అల్లు అనేటువంటి బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ను ప్రమోట్ చేయడానికి అల్లు అరవింద్ అల్లు అర్జున్ని ఎంకరేజ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీన్ని తప్పు అని ఎవ్వరు కూడా అనరు. ఎందుకనంటే అల్లు అర్జున్పై ఇంకా మెగా మెగా ఫ్లేవర్, ఇంకా మెగా హీరో అనే ఉంటుంది. కానీ అల్లు అర్జున్కు పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఇతర దేశాల్లో కూడా ఆయన గుర్తుపట్టే పరిస్థితి ఉంది. ఇతర దేశాలు కూడా అల్లు అర్జున్ సినిమాలు ఆడుతున్నాయి. అల్లు అర్జున్ కోసం ప్రత్యేకంగా కథలు రాసే పరిస్థితి, సొంతంగా బ్యానర్ ఉంది, ఫైనాన్షియల్గా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇప్పటికీ ఎంతోమంది క్రియేటర్స్ని కానీ ఎంతోమంది హీరోలు కానీ అల్లు కుటుంబం, అల్లు అరవింద్ తయారు చేస్తున్నారు, ప్రజలకు పరిచయం చేస్తున్నారు. అలాంటి వ్యక్తి తన కొడుకు మెగా చట్రంలో ఇరుక్కుపోయాడు అని భావించారని తెలుస్తుంది. ఇందులో భాగంగానే సొంతంగా అల్లు అర్జున్కు ఒక ఫ్యాన్ బేస్ కానీ ఒక గుర్తింపు కానీ, సొంతంగా అల్లు అర్జున్కు ఫ్యాన్స్ని క్రియేట్ చేయాలి, అందుకు నీకు నువ్వే ఆ సిద్ధం అవ్వాలని అల్లు అర్జున్కు చెప్పినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే అల్లు అర్జున్ చాలా సందర్భాల్లో మెగా అభిమానులు అనే పదాన్ని చెప్పడం తగ్గించేశారు. chiranjeevi గారు వేసిన రోడ్డు మీద నడిచానని గతంలో చెప్పినా కూడా దాని తర్వాత chiranjeevi గురించి కానీ చెప్పలేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికీ తను ఒక శిఖరమంతా ఎదిగినా కూడా మిమ్మల్ని ఎంతమంది ఉన్నా కూడా అన్నయ్య తర్వాత నేనని, అన్నయ్య ఉంటే నేను కాదని అంటారు. కానీ అల్లు అర్జున్ మాత్రం మెగా కాంపౌండ్ నుంచి బయటికి వచ్చినట్టుగా తెలుస్తుంది. నా ఆర్మీ లేకపోతే నేను లేను, నా అభిమానులు లేకపోతే నేను లేను అంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రజల్లో కూడా అటు అభిమానుల్లో కూడా విపరీతమైన చర్చ జరుగుతుంది. అల్లు అర్జున్ విపరీతంగా ట్రోల్ చేయడం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆ chiranjeevi ని ట్రోల్ చేయడం. ఎందుకంటే అల్లు అరవింద్ లేకపోతే chiranjeevi లేడు అనేది అల్లు అర్జున్ అల్లు అభిమానుల వాదన. అలాగే అసలు chiranjeevi లేకపోతే అల్లు అర్జున్ లేడు అనేది మెగా అభిమానుల వాదన. ఈ రెండింటికి మధ్య ఎప్పుడూ తెలియదు కాదు. ఎందుకంటే అల్లు రామలింగయ్య ఆ chiranjeeviకి అవకాశాలు ఇప్పించారు, కూతుర్నిచ్చారు, పెళ్లి చేసిన తర్వాత chiranjeevi దశ మారిందంటూ ఒకవైపున చెప్తున్నారు. మరోవైపు chiranjeevi ఆల్రెడీ స్టార్ కాబట్టి ఎవరిని చేసుకున్నా, ఎవరికి అల్లుడైనా, ఎవరు లిఫ్ట్ అవ్వకపోయినా ఆయన మెగా శిఖరం అంతా ఎదుగుతారనేది chiranjeevi అభిమానుల వాదన. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు అభిమానులు కొట్టుకుంటున్న సందర్భానికి బీజం వేసింది మాత్రం అల్లు అరవింద్ అని, అల్లు అరవింద్ వాదన కూడా సమర్థిస్తున్న వాళ్ళు, అల్లు అరవింద్ అల్లు అరవింద్ను కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లేకపోలేదు. ఎందుకంటే జనరల్గా ఒక కొడుకుకి సొంత ఐడెంటిటీ ఉండాలి అని అంటున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పటివరకు కూడా రెండు కుటుంబాలు కలిసి ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఈగోస్ క్లాషెస్ లేకుండా కలిసి ఉన్నాయి. అయితే అల్లు అరవింద్ ఆ సొంత ఐడెంటిటీ కోరుకోవడానికి కూడా ఒక కారణం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజారాజ్యాన్ని స్థాపించిన తర్వాత, స్థాపనకు ముందుగానే chiranjeevi అల్లు అరవింద్ను దగ్గరే పెట్టుకున్నారు, అన్ని పార్టీ వ్యవహారాలు ఆయనే చూసుకున్నారు. కానీ ఆ జనసేన పార్టీ స్థాపించిన తర్వాత పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్ను మాత్రం దూరం పెట్టారు. కేవలం నాదెండ్ల మనోహర్, అలాగే ఆయన సోదరుడు నాగబాబు వాళ్ళిద్దరి ద్వారానే మ్యాక్సిమం కార్యక్రమాన్ని చేస్తున్నారు. మిగిలినవి ఆయన స్వయంగా పర్యవేక్షిస్తారు తప్ప అల్లు అరవింద్కి మాత్రం అవకాశం లేదు. ఈ విషయంలో కూడా అల్లు అరవింద్ కాస్త మనస్తాపానికి గురయ్యారట. తాను మెగా కుటుంబంతో ఉంటే, తన కుమారుడు మెగా కుటుంబంతో ఉంటే ఇక మెగా అనేటువంటి ఒక ఫ్లేవర్ మాత్రమే ఉంటుంది, సొంత గుర్తింపు ఐడెంటిటీ లేదు. కాబట్టి నువ్వు సొంతంగా ఎదిగేందుకు ప్రయత్నించు, సొంతంగా మాట్లాడు, సొంతంగా బిహేవ్ చేయి, సొంతంగా అంటూ ఒక స్టైలు, నీకంటూ ఒక మేనరిజంను అను తండ్రి ఇచ్చినటువంటి సలహాల మేరకే అల్లు అర్జున్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది ఒక సమాచారం. ఎందుకనంటే allu arjun ఎక్కడ కూడా chiranjeevi కుటుంబం గురించి కానీ మెగా కుటుంబం గురించి తక్కువగాను తప్పుగాను మాట్లాడలేదు. కేవలం నా ఫ్యాన్స్, నా బేసు, నా యొక్క ఐడెంటిటీ అంటున్నారు, ఫ్యాన్స్ నా ఆర్మీ అంటున్నారు. అలాగే నాకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి, నాకు కూడా స్నేహితులు ఉంటారు, నాకు నచ్చిన పని నేను చేస్తాను, నాకు నచ్చిన విధంగా ఉంటాను, కేవలం మీరు చెప్పిందే నేను చేయాల్సిన అవసరం లేదు అని కూడా allu arjun ఒక సంకేతాలు ఇస్తారు. అందుకనే తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళానని, నా అనుకున్న వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తానంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. పైగా ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ నంద్యాల ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత అర్జున్పై అందరూ ట్రోలింగ్ చేశారు, ఆ జనసేన పార్టీకి సపోర్ట్ చేయలేదని ఆయన విమర్శించారు. అయితే రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున allu arjun అండ్ రామ్ చరణ్ ఇద్దరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైలు యాత్ర చేశారు. ప్రతి రైల్వే స్టేషన్లో ఆగుతూ కూడా ఓట్లు అభ్యర్థించడం వంటివి ఇద్దరు కూడా ప్రజారాజ్యం జెండాలు వేసుకుని ప్రచారం చేశారు. అట్లాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ తరపున allu arjun పనిచేశారు, ఆ పార్టీకి సపోర్ట్ చేశారు. కేవలం ఈ ఎన్నికల్లో మాత్రం ఆ తన స్నేహితుడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయనప్పటికీ కూడా కేవలం ఒక అభ్యర్థికి మాత్రం ఆయన సపోర్ట్ చేశారు. ఇదే సంచలనాలకు దారితీసింది. ఇదే అంశంపై అల్లు కుటుంబం అలాగే మెగా కుటుంబంలో డిస్ప్యూట్స్ కారణమైంది. సో allu arjun కుటుంబాల పరంగా కానీ సినిమాల పరంగా మాట్లాడలేదు, కేవలం ఇమేజ్, తన ఇమేజ్ సొంతంగా ప్రొటెక్ట్ అవ్వాలి, ఎప్పటికైనా తను ఒక పెద్ద స్టార్ అవ్వాలి, ఒక మెగా స్టార్ అవ్వాలి, ఒక నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంలోనూ అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అది ప్రతి మనిషికి ఉండాల్సిందే, ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానంలో ఉండాలని. కానీ ఇప్పటికే మెగా కుటుంబంలో పది మందికి పైగా హీరోలు ఉన్నారు. సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ లాంటి వరుణ్ తేజ్ అందరూ కూడా ఉన్నారు. అయితే నెంబర్ వన్ స్థానంలో ప్రస్తుతం chiranjeevi ఉన్నారు, తర్వాత పవన్ కళ్యాణ్ ప్రొజెక్ట్ చేస్తున్నారు, దాని తర్వాత రామ్ చరణ్ ట్రై చేస్తున్నారు, దాని తర్వాత అకిరానందన్ వస్తారు. ఎప్పటికీ మీరందరే ఉండాలా, నేను ఎందుకు ఉండకూడదు, నేను కూడా నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలి, నేను కూడా ఒక మెగాస్టార్ అనిపించుకోవాలి, మెగా ఇమేజ్ దాటి అల్లు ఇమేజ్ను, allu arjun ఇమేజ్ను సంపాదించుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో allu arjun చేస్తున్నటువంటి వ్యాఖ్యలే ఈ పరిస్థితులకు కారణమవుతున్నాయి. సంబంధికులు కలిసి ఉన్న వాళ్ళు, అల్లు అండ్ కొణిదెల కుటుంబాలు ఇప్పటికీ కలిసి ఉండాలి, వాళ్ళు సినిమాల పరంగా ఎదుగుతూ ఉండాలి, ప్రజలను అలరించాలి, ప్రజారంజక సినిమాలు తీయాలని కూడా ఆశిద్దాం. ఈ వివాదం వ్యక్తిగత వివాదాలు కాకుండా కేవలం ప్రొఫెషనల్ ఫైట్గానే, కేవలం సినిమాల పరంగా ఉండేటువంటి ఫైట్గానే ఉంటుందని, పొలిటికల్గా ఎవరి నచ్చిన పార్టీలకు వారు సపోర్ట్ చేసుకున్నప్పటికీ కూడా కుటుంబ పరంగా అందరూ కలిసి ఉండాలని కోరుకుందాం.